పార్టీలో తనకు ప్రాధాన్యత ఏంటో తేల్చాలంటూ కవిత డిమాండ్ చేస్తున్నారు. స్పష్టత లేకపోవడంతో కాంగ్రెస్ తో కవిత మధ్యవర్తుల ద్వారా రాయబారం చేసినట్టు ఓ సమాచారం. హైకమాండ్ ఇదే అంశంపైన రేవంత్ తో చర్చించిందట. రేవంత్ తన అభిప్రాయం స్పష్టం చేయడంతో ఈ వ్యవహారం ఆసక్తిగా మారుతోంది. ఇక కాంగ్రెస్ లోకి ఎమ్మెల్సీ కవిత రాజకీయంగా సంచలనం నిర్ణయానికి సిద్ధమవుతున్నారు. కవిత లేఖ కలకలంతో BRS లో పరిణామాలు వేగంగా మారుతున్నాయి. తాజాగా కవితతో కేసీఆర్ దూతగా పార్టీ ఎంపీ సుదీర్ఘంగా చర్చించారు. కేసీఆర్ సైతం ఫోన్లో మాట్లాడినట్టు తెలుస్తోంది. కవిత పైన పార్టీ నేతలు ఎవరు ఘాటు వ్యాఖ్యలు చేయొద్దని కేసీఆర్ సూచించారట. అటు KTR విదేశాలకు వెళ్లిపోయారు. అయితే కవిత ఒక ముఖ్య నేత ద్వారా కాంగ్రెస్ లో చేరేందుకు రాయబారం చేసినట్టు విశ్వసనీయ సమాచారం. కవిత కాంగ్రెస్ లోకి వచ్చేందుకు చేసిన ప్రతిపాదన పైన కాంగ్రెస్ అగ్రనాయకత్వం C M Revanth Reddy, T P C C chief Mahesh Goud తో చర్చించినట్టు తెలుస్తోంది. అదే సమయంలో రేవంత్ తన అభిప్రాయం ఏంటో హైకమాండ్ ముందు తేల్చి చెప్పినట్టు కూడా పార్టీ నేతల సమాచారం. కవిత చేరితే కవిత ఇటు లేఖ, ఆ తర్వాత వరుసగా తన మద్దతుదారులతో మంత్రాంగం కూడా సాగిస్తున్నారు. అటు ఢిల్లీలో కాంగ్రెస్ నేతలతో టచ్ లోకి వెళ్లినట్టు కూడా తెలుస్తోంది. కవిత కాంగ్రెస్ లోకి వచ్చే ప్రతిపాదన పైన తాజాగా ఢిల్లీ పర్యటనలో సీఎం రేవంత్, టీపీసీసీ చీఫ్ దృష్టికి పార్టీ హైకమాండ్ తీసుకువెళ్లినట్టు తెలుస్తోంది. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో ఆమెను చేర్చుకోవడం మంచిది కాదు అనే అభిప్రాయానికే అందరూ వచ్చినట్టు సమాచారం. పార్టీలో కవితను చేర్చుకుంటే కేసీఆర్ కుటుంబ కలహాలకు కాంగ్రెసే కారణమన్న తప్పుడు సంకేతాలు కూడా వెళతాయని చెప్పినట్టు సమాచారం. ఇక ఈ అభిప్రాయంతో కాంగ్రెస్ అధినాయకత్వం ఏకీభవించిందట. ఫలితంగా కాంగ్రెస్ లోకి ఇప్పటికిప్పుడు కవితకు ఎంట్రీ లేదు అనేది స్పష్టమవుతోంది. దీంతో కవిత జూన్ రెండున కీలక ప్రకటనకు సిద్ధమవుతున్నట్టు కూడా సమాచారం. కాంగ్రెస్ తో రాయబారం దాదాపుగా విఫలమైపోయింది. కాబట్టి కవిత తదుపరి కార్యాచరణపై దృష్టి సారించినట్టు తెలుస్తోంది. సొంత బలం పెంచుకునేందుకు సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది కవిత. దీనిలో భాగంగానే TelanganaJagruthi అనుబంధ సంఘాలను బలోపేతం చేయాలని ఆమె నిర్ణయించుకున్నారట. తొలుత గతంలో తనకు బలమైన పట్టున్న సింగరేణి ప్రాంతంపైనే దృష్టి సారించినట్టు తెలుస్తోంది. సింగరేణి జాగృతి పేరిట కొత్త సంఘానికి అంకురార్పణ చేశారు. పదకొండు ఏరియాలకు కోఆర్డినేటర్లను నియమించారు. అదేవిధంగా తాను సొంతంగా ఎదిగే క్రమంలో భాగంగానే వివిధ వర్గాలకు చెందిన మేధావులు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ తో కూడా సమావేశం అవ్వడం, అలాగే అనుబంధ సంఘాలను ప్రకటించడం, వాటిని మరింత బలోపేతం చేయడం దిశగా కార్యాచరణ సిద్ధం చేస్తున్నట్టు సమాచారం. దీంతో కవిత జూన్ రెండున ఎలాంటి ప్రకటన చేయబోతున్నారు అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారుతోంది. మరి కవిత పెట్టబోయే పార్టీ ఏంటి అనే దానిపైన కూడా చర్చ సాగుతోంది. మరోవైపు.